మానవ సేవే మాధవ సేవ. నేను అనుకుంటే ఒక్కడుగు, మనము అనుకుంటే ముందడుగు. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మానవత్వం గల మనుషులు ఎంతమంది ఉన్నారో మీకు కనపడతారు. అశ్వారావుపేట మండలము నందిపాడు గ్రామంలో ఉన్నటువంటి సౌలం కాంతారావు గారు గత 6 నెలలుగా క్యాన్సర్ వ్యాధితో, గొంతు క్యాన్సర్తో బాధపడుతున్నారండి. తను నోటి ద్వారా కూడా ఆహారం తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే కీమోథెరపీ వల్ల తన బాడీ సహకరించట్లేదు అసలు. తనకి ఇంకా ఫీడింగ్ ట్యూబ్ ద్వారా అయితే జ్యూసు, పాలలా తాగుతున్నారండి. వారికైతే మేము మా జనహిత ఫౌండేషన్ ద్వారా అయితే 10,000 రూపాయల ఆర్థిక సహాయం అయితే చేశామండి. తను ఒక్కసారిగా ఏడ్ చేశారండి. 6 నెలల దుఃఖమంతా ఒక్కసారి తీర్చేసుకున్నారు. అయిన వాళ్ళంతా మా చుట్టుపక్కల ఉండి కూడా ఇంతవరకు ఎవరూ ఫోన్ చేయలేదు, ఎలా ఉన్నారని పలకరించలేదు మేడం, ఎక్కడ వాళ్ళ మీద పడుతుందో అనేసి నన్ను చుట్టుపక్కల వాళ్ళు చూసుకున్నారు. ఇప్పుడు మీరు వచ్చారు అని చెప్పేసి అయితే చెప్పారండి. ఇంకా వీళ్ళంతా ఇరుగు పొరుగు వారండి. వారికి వాళ్ళ ఇంటి పక్కన ఉంటారంట. పాపం గత 6 నెలలుగా వారి ఆలనా పాలన వీళ్ళే చూసుకుంటున్నారండి. ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా? అయిన వాళ్ళే బంధాలు మర్చిపోయి అంత కఠినంగా ఉంటే ఇరుగు పొరుగు వారు వాళ్ళకి ఎంత సహాయం చేస్తున్నారో చూడండి. ఇంకా ఆ సార్ అయితే, మేడం కాంతారావు గారు నా దగ్గర పనిచేశారు, నా దగ్గరే పనిచేసేవారు. నేనైతే తనకి 50,000 వరకు ఇప్పటికీ ట్రీట్మెంట్కి అయితే ఖర్చు పెట్టానండి. ఇప్పటికీ కూడా దగ్గరుండి తీసుకెళ్తున్నాము హైదరాబాద్ హాస్పిటల్కి. వారికి ఏం కావాలన్నా ఆలనా పాలనా చూసుకుంటున్నామని అయితే చెప్పారండి. చూశారు కదా, మానవత్వం గల మనుషులు ఇంకా ఉన్నారండి. అయిన వాళ్ళు పట్టించుకోపోయినా ఇరుగు పొరుగు వారు వాళ్ళ పట్ల ఎంత కేర్ తీసుకొని జాగ్రత్తగా చూస్తున్నారో. గొంతు వాళ్ళకి సహకరించట్లేదు ట్రీట్మెంట్కి అయితే చెప్తున్నారండి. చూశారు కదా, మానవత్వం గల మనుషులు ఇంకా ఉన్నారండి. అదేంటోనండి, నేను కూడా అప్పుడప్పుడు ఇలాంటి జనహిత ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు పెడతానండి. కానీ మానవత్వం గల మనుషులు మాత్రమే దాన్ని పూర్తిగా వీడియోని చూసి లైక్ కొడతారండి. ఒక డివోషనల్ వీడియోకి వచ్చిన లైక్స్ కానీ, ఒక కామెడీకి వచ్చిన లైక్స్ కానీ, ఒక మంచి పని చేసినందుకైతే రావండి.